కొన్ని పేర్లు ఉంటాయండి. ఈవెన్ వేరే వేరే దేశాల్లో కూడా మన భారతీయులు ఎక్కువ మంది ఉండే దగ్గర ఒక పేరు అంటే ఆ పేరుతో ఒక నలుగురు ఐదుగురు. కానీ దేవుడు మోషేని ఇక్కడ చాలా స్పష్టంగా పేరు పెట్టి దేవుడు పిలుస్తున్నాడు. అంటే అర్థం ఏంటంటే, మోషే నిన్ను నేను దృష్టిస్తున్నా. You may be forgotten by your people. ఇప్పుడు నలభై సంవత్సరాలు అయిపోయిందండి మోషే ఐగుప్తును విడిచిపెట్టి వచ్చి. ఇప్పుడు దేవుని ప్రజలందరూ హెబ్రీలు, మోషే కుటుంబం అంతా ఎక్కడ ఉన్నారు? They are back in Egypt. అందరూ ఐగుప్తులో ఉన్నారు. వీడియో కాల్స్ లేవు, ఆ తర్వాత ఫోన్ ఫెసిలిటీ లేదు. ప్రాబబ్లీ మోషేను గుర్చి తన వారందరూ మర్చిపోయి ఉంటారేమో. వెళ్ళిపోయాడు మిద్యానికి, ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో బహుశా గుర్తొచ్చినప్పుడు వాళ్ళ అమ్మా నాన్న, ఆ తర్వాత అహరోను, మిర్యాము, అక్క, అన్నలు ఆలోచించి కొంచెం బాధపడుతూ ఉండుంటారు కదా. కానీ మిగతా వారు probably people might have forgotten Moses. ఏమో వెళ్ళాడు, అక్కడ బతుకున్నాడో ఎలా ఉన్నాడో అని బహుశా మనుషులు మర్చిపోయి ఉండొచ్చు. కానీ దేవుడు మోషేను పేరు పెట్టి పిలిచి, మోషే నిన్ను మనుషులు మర్చిపోయారేమో, you may be out of reach. ఒకవేళ నీ ప్రజలందరికీ దూరంగా ఒక ఒంటరి వాడిగా ఇక్కడ నువ్వు మిద్యాను ప్రాంతంలో ఉన్నావేమో, కానీ నాకు నీ పట్ల గొప్ప ప్రణాళిక ఉంది. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఒకవేళ మనుషులందరికీ నువ్వు దూరంగా ఉండొచ్చు, కొన్నిసార్లు ఏ కారణాల వల్ల కావచ్చు, కుటుంబీకులందరికీ దూరంగా ఉండొచ్చు. కొన్నిసార్లు కుటుంబీకులందరూ దూరంగా పెట్టేయచ్చు. ఎందుకంటే ప్రార్థన ఎక్కువంట, దేవుని సన్నిధి ఎక్కువంట, మందిరము ఎక్కువంట, మేము చేసినట్టు చేయరంట, మాతో పాటు అన్నిటిలో పాలు పంపులు పొందరంట, అందుకని మీరు దూరంగా ఉండండి అని దూరంగా పెట్టుండొచ్చు. మోషే తన వారందరికీ దూరంగా ఉన్నాడు, కానీ దేవుడు మోషేకు దగ్గరగా వచ్చేసి దేవుడు మోషేను పేరు పెట్టి పిలిచి పిలవగానే చూడండి నాలుగో వచనం, అందుకతడు చిత్తము ప్రభువా. And the interesting thing is God spoke through the burning bush. ఇది దీనికి కూడా ఒక సిగ్నిఫికెన్స్ ఉందండి. దేవుడు సమూయేలుతో in the calm of the night, ఆ అర్ధరాత్రి వేళ చాలా మౌనంగా, చాలా నిశ్శబ్దంగా, చాలా ప్రశాంతంగా ఉన్న సమయంలో ఒక మనుషుని స్వరంలాగే సమూయేలు కన్ఫ్యూజ్ అయిన అయ్యే అంతగా దేవుడు మాట్లాడాడు సమూయేలుతో. కానీ మోషేకు దేవుడు దేవునితో ఉన్న ఈ ఎన్కౌంటర్లో this was a very sup you know this was a supernatural experience. చాలా మరి ప్రకృతికి అతీతంగా, సహజ సిద్ధమైన పరిస్థితికి అతీతంగా దేవుడు ఒక ప్రత్యేకమైన అనుభూతిని దేవుడు మోషేకు చూపించాడు. ఏంటిదంటే మండుచున్న పొద. పొద మండుతుంది కానీ కాలిపోవట్లేదు. ఇది చాలా వింతైన దృశ్యంగా మోషేకు అనిపించింది. దగ్గరకు వచ్చాడు, ఆ వింతేంటో చూద్దామని. దేవుని దూత ఉన్నట్లు కూడా మోషే ఖచ్చితంగా గమనించి ఉన్నాడు. ఇప్పుడు ఆ మండుచున్న పొద దగ్గరకు వచ్చిన తర్వాత why through the burning bush? మామూలు పొదలో నుంచి దేవుడు మాట్లాడా మాట్లాడలేడా? ఇప్పటికి ఉందండి ఆ మండుచున్న పొద. మేము ఐగుప్తు ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఇప్పటికి మండట్లేదులేండి, ఇప్పుడు మండట్లేదు, ఆరిపోయింది మంట.
కానీ ఆ మండుచున్న పొద అని మరి చరిత్రకారులు వాళ్ళు నిర్దేశించి ఆ ప్లేస్ని స్పెషల్గా మార్క్ చేసి పెట్టారు. ఒకవేళ మీరు ఐగుప్తుకు వెళ్తే అది ఇప్పటికీ చూడొచ్చు, మండుచున్న పొద. మండుచున్న పొదలో నుండి ఎందుకు మాట్లాడాలి, మండని పొదలో నుండి ఎందుకు మాట్లాడలేదంటే probably there was a message. ఆ మండుచున్న పొద ద్వారా కూడా దేవుడు నేటికి మనకు కూడా ఒక వర్తమానాన్ని ఇస్తూ ఉన్నాడు. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో మన దేవుని గురించి ఒక చక్కని మాట రాయబడింది చూడండి. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం, నిశ్చలమైన రాజ్యమును పొంది దైవకృప కలిగి ఉందము, ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము, ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఈ లాస్ట్ లైన్ అందరం కలిసి చదువుదాం ఇంకొకసారి. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దహించు అగ్ని అంటే భయపడాలండి. అగ్ని అంటే చిన్న విషయం కాదు. అగ్ని అంటే అగ్నితో ఆటలాడితే ఏమైపోద్దండి? Fire. Fire is dangerous. Fire is very useful, but we should be very careful with fire. మంట లేకపోతే కుకింగ్ అవుతుందా? అవ్వదు. మంట లేకపోతే చాలా పనులు జరగవు. కానీ అట్ the same time మంటతో జాగ్రత్తగా లేకపోతే ఏమవుతుందంటే ఆ మంట చాలా ప్రమాదకరము అయిపోతుంది. దేవుడు దహించు పొద నుండి, ఆ బుష్ నుండి, బర్నింగ్ బుష్ నుండి దేవుడు ఎందుకు మోషేతో మాట్లాడాడంటే, మన దేవుడు, there's a lesson to learn. మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. తన ప్రజలను దేవుడు శుద్ధి చేస్తాడంట. జెకర్యా గ్రంథం పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూడండి ఒక మాట. జెకర్యా గ్రంథము పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. నేను అగ్నిలో నుండి వెండిని తీసినట్లుగా తీసి శుద్ధిపరచినట్లు శుద్ధిపరతును, బంగారమును శోధించినట్లు వారిని శోధింతును. I will refine my people అనే మాట చూస్తాం. శోధిస్తాడంట దేవుడు. బంగారాన్ని వెండిని శుద్ధి చేయాలంటే this only one procedure. బంగారాన్ని వెండిని నిమ్మకాయతో కడిగితేనో, బంగారాన్ని వెండిని సర్ఫేసో లేకపోతే రెండు రెండు చుక్కలేస్తేనో వాటిలో ఉన్న మురికి మలినాలు పోవు. మనందరికీ తెలుసు కదండి. బంగారాన్ని శుద్ధి చేయాలంటే ఖచ్చితంగా అగ్ని లోపల మంటలో వేస్తే తప్ప ఆ బంగారం అనేది శుద్ధిపరచబడదు. ఇప్పుడు దేవుడు మనల్ని గడ్డిలాగా, చెత్తలాగా, కొయ్యకాలులాగా ఉండాలని ఆయన కోరుకోవట్లేదు. కానీ శుద్ధ సువర్ణము వలె, బంగారము వలె దేవుని కొరకు మనం మెరవాలని, ప్రకాశించాలని దేవుడు ఆశిస్తున్నాడు. అలాంటప్పుడు ఒకవేళ మనలో ఏదైనా మలినాలు ఉంటే ఆయన ఎలా శుద్ధి చేస్తాడంటే, ఆయన దహించు అగ్నిగా మనలో ఉన్న చెత్తంతా కూడా ఇప్పుడు అగ్నిలో వేయగానే ఎలా ఉంటుంది? ఏసీలో ఉన్నట్టు ఉంటుందండి. The refining process is a very tough process. అగ్నిలో వేసి శుద్ధి చేయడం అనేది సులభంగా ఒక వాషింగ్ మెషిన్లో వేసినట్టు ఉండదండి. అగ్నిలో ఆ బంగారాన్ని వేసినప్పుడు అది కాలిపోతూ ఉంటుంది, కానీ ఎంత కాలుతూ ఉంటుందో అంత మెరుస్తాం. కొన్నిసార్లు మనకు ఆశ ఉంటుంది ఏమనంటే, నేను బాగా దేవా నీ కొరకు వెలగాలయ్యా, నీ కొరకు మండాలయ్యా. వెలగాలి మండాలంటే దహించు అగ్ని అయిన దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే రిఫైనింగ్. రిఫైనింగ్ ఎలా ఉంటుంది? మామూలుగా ఉండదండి, చాలా కష్టంగా. కొన్నిసార్లు ఆ రిఫైనింగ్ ప్రాసెస్ గుండా వెళ్తున్నప్పుడు కేకలు పెడతాం, అమ్మో దేవా నా వల్ల కాదయ్యా, నేను తట్టుకోలేకపోతున్నా. But that's the way. దేవుడు మనల్ని శుద్ధి చేయాలంటే దహించు అగ్ని అయిన దేవుడు బంగారమును వెండిని శోధించినట్లు ఆయన మనల్ని శోధించి శుద్ధ సువర్ణముగా దేవుడు మారుస్తాడని వాక్యంలో వ్రాయబడింది. నీవు దేవుని కొరకు ప్రకాశించాలని ఆశ నీకుందా? Do you want to shine for Jesus? That's a great desire, but let God refine you. దేవుడు నిన్ను శోధించి శుద్ధి చేయడానికి అనుమతివ్వు. ఎంతగా నువ్వు అనుమతిస్తావో అంతగా నిన్ను దేవుడు శుద్ధి చేస్తాడు. ఆయన ఎంత శుద్ధి చేస్తాడో అంతగా ప్రకాశిస్తాం ప్రభు కొరకు. ఇక్కడ మండుచున్న పొద ద్వారా దేవుడు మోషేతో మోషేను పిలిచాడు. పిలిచిన తర్వాత God started giving promises to Moses. దేవుడు మోషేకు కొన్ని శ్రేష్టమైన వాగ్దానాలు ఇస్తున్నారు. చూడండి, నిర్గమకాండ మూడవ అధ్యాయము పది పదకొండు వచనాలు. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీ ఐగుప్తులో నుండి. యాక్షన్ ప్లాన్ మో మోసెస్కు మోషేకు దేవుడు ఇస్తా ఉన్నాడండి. Doing God's work God's way. దేవుని పని దేవుని పద్ధతిలో చేయాలంట. కొన్నిసార్లు నా పద్ధతిలో నేను చేస్తానంటే దేవుడు అంటాడు, నా పని నా పద్ధతిలో. ఇప్పుడు మోషేను దేవుడు ఏర్పరచుకున్నాడు నాయకునిగా. ఆయన చెప్తున్నాడండి మోషే ఏం చేయాలో step by step God started directing Moses. మోషేను ఒక్కొక్క అడుగు ఏం వేయాలి, ఎలా వేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం మాట్లాడాలి అన్నీ మోషేకు దేవుడు. ఆనాడు మోషేతోనే కాదు దేవుడు మాట్లాడింది, మనకు కూడా దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన, నువ్వు ఏ అడుగు వేయాలో ఏ అడుగు వేయొద్దో దేవుడు చెప్తాడు. నీకు అడగడానికి మనసుంటే, నీకు వినే హృదయం ఉంటే, విధేయత చూపించే హృదయం ఉంటే ఏ అడుగు వేయాలో దేవుడు చెప్తాడు మనకు. ఏది వేయకూడదు, ఏ మాట మాట్లాడాలి, ఏ మాట మాట్లాడకూడదు. God is willing, completely willing to guide us if we are willing to surrender. ప్రభా నేను నువ్వు చెప్పింది చేస్తాను అన్న విధేయత మనకుంటే మోషేను నడిపించినట్లుగానే దేవుడు మనల్ని కూడా నడిపిస్తాడు. ఇప్పుడు